హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు మా రెండో అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఎక్కడ అనుకుంటున్నారా? తల్లాడ దగ్గర కిష్టాపురం. ఊరైతే చాలా బాగుంటుందండి, పల్లెటూరు కదా. పల్లెటూరు వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం. అందులో కిష్టాపురం అంటే ఇంకా ఇష్టం. ఎందుకు అంటే ఆ ఊరితో నాకెంతో అనుబంధం ఉంది. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు హాలిడేస్ వచ్చినా అక్క వాళ్ళ ఊరే వెళ్తూ ఉంటాం అనమాట. పెద్దక్కని ప్రకాశం డిస్టిక్ ఇచ్చారు, సో చాలా దూరం కాబట్టి ఎక్కువ వెళ్ళేవాళ్ళం కాదు. ఇక్కడంటే సత్తుపల్లి నుంచి తల్లాడ కొంచెం దగ్గర కాబట్టి ఎక్కువ కిష్టాపురం అనేది వస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఈరోజు కూడా కిష్టాపురం అయితే వచ్చేసామండి. చూడండి, పల్లెటూరు వాతావరణం అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఎంత బాగుందో అట్మాస్ఫియర్ అయితే. అందులో ఈరోజు కొంచెం ఎండ తక్కువగా ఉంది, కూల్ కూల్గా క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఈ పూల గురించి ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పూలు అయితే ఆరపూలు అంటారు, లేదంటే దేవకాంచన పూలు అంటారు అనమాట. శివుడికి చాలా ఇష్టము. అక్క అయితే ఎక్కువ పూల మొక్కలకి ప్రిఫరెన్స్ ఇస్తుందండి. నేను ఈరోజు ఈ వీడియోలో కూడా మీకు ఎన్నో రకాల పూల మొక్కలు అలాగే పూలు కూడా చూపిస్తాను. అక్కకి చాలా ఇంట్రెస్ట్ పూల మొక్కలు, అలాగే ఇంట్లో పెరట్లో పూసినటువంటి పూలతో పూజ చేయడం అంటే అక్కకి ఇంకా ఇష్టం అనమాట. సో పల్లెటూరులో మ్యాక్సిమం అందరూ కూడా పూల మొక్కలు అనేది వేసుకుంటారు. అక్క చూడండి, అటువైపు గుమ్మానికి ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి ఈ దేవకాంచన చెట్టు అయితే వేసింది. పూలు అయితే బాగా పూసాయి. మందార పూలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి ఈరోజు అయితే. అసలు పూజకి ఎన్ని రకాల పూలు కావాలన్నా అక్క వాళ్ళ ఇంట్లోనే దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇవి కూడా శివుడికి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అంట. వైట్గా ఉన్నాయి చూడండి. ఇవి గన్నేరు పూలా ఉన్నాయన్నమాట, కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవి కూడా శివుడికి ఎక్కువ పూజలో వాడతారంట. సో ఈరోజు అయితే అక్క వాళ్ళ ఇంట్లో నేను మీకు చాలా రకాల పూల మొక్కల గురించి అలాగే పూల గురించి అయితే చూపిస్తానండి ఈ వీడియోలో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. పల్లెటూరులో ఏంటి అంటే అసలు ప్రేమానురాగాలు, అలాగే స్వచ్ఛమైన గాలి, ఫ్రూట్స్ కానీ పూలు కానీ ఇవన్నీ కూడా న్యాచురల్గా పండుతాయి, న్యాచురల్గా పెరుగుతాయి కాబట్టి మొక్కలు బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మనకి సిటీస్లో ఆర్టిఫిషియలే కాబట్టి మొత్తం ఇలాంటివి చూసినప్పుడు మనసు ఎంతో సంతోషంగా ఉంటుందన్నమాట. చూడండి, అక్క వాళ్ళ ఇంట్లో తమలపాకుల తీగ అయితే చాలా పెద్దగా అయింది. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి ఈ ఆకు పూజ చేస్తూ ఉంటారట. కోస్తూ ఉంటే ఎక్కువ ఎక్కువ ఎగురు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేల కూడా బాగుంటుంది కదా, పొలాలు అంతా ఆ ఎరువులు అన్నీ వేసి మంచిగా మొక్కలు అనేది పెంచుతారనమాట. ఇది చూడండి, గన్నేరులోనే తెల్ల గన్నేరు అనమాట. మనకి నేషనల్ హైవేస్ దగ్గర ఏంటి అంటే రోడ్డు మధ్యలో పింక్ కలర్ గన్నేరు ఎక్కువ చూస్తుంటాము, కానీ ఇది వైట్ గన్నేరు అండి. అలాగే ఈ మందార పూలు చూడండి, ముద్ద మందారము, ఎర్ర మందారము మనం చూసుంటాము. ఇవి కనకాంబరం కలర్లో చాలా పెద్దగా ఉన్నాయన్నమాట.
కనకాంబరం పూలు అయితే తులసి చెట్లు అయితే వనం అనమాట. వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఎక్కువ తీసుకెళ్తూ ఉంటుంది అనమాట అక్క. తులసి చెట్లు అయితే బాగా వచ్చేసాయి. అందులో ఇక రెండు మూడు వర్షాలు పడ్డాయి కదా, ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే చాలా వచ్చాయన్నమాట. ఇది చూడండి విరజాజుల తీగ అనమాట. మనకి జాజులు మార్కెట్లో దొరుకుతాయి కదా, అలాంటి తీగ. సో ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ ఊర్లో ఎక్కువ మా మొక్కలు అలాగే ఈ చెట్లు అనేవి ఎక్కువ పెరగడానికి కారణం ఏంటి అంటే అందరికీ పశువులు ఉంటాయండి, గేదెలు ఉంటాయి. సో అందరికీ ఇంటి సరౌండింగ్స్లో ఎక్కడో చోట పేడ దెబ్బలు అనేవి ఉంటాయి కదా, అదంతా కంపోస్ట్ అనేది బాగా అయ్యి ఉంటుంది కాబట్టి న్యాచురల్ ఎరువులు అనమాట. సో అందుకని మొక్కలు అయితే బాగా పెరుగుతాయి. ఇవి చూడండి బేబీ నూరు వరహాలు, జానడే ఉందండి మొక్క, కానీ పూలు చూడండి ఎన్ని పూసాయో. ఇందులోనే మూడు కలర్లు అనమాట, పింక్, రెడ్, అలాగే లైట్ పింక్ అనమాట. అలా మొక్కలు అనేవి చాలా బాగా పెంచుతుంది అక్క. ఇక్కడ చూడండి ఇది ఉసిరి, పప్పు ఉసిరి అంటారు కదండి. అలాగే ఆ ఉసిరితో పప్పులో వేసుకోవడం, అలాగే స్వీట్ కూడా తయారు చేస్తారండి. పోయినసారి వచ్చినప్పుడు మేమైతే చాలా కాయలు అనేది కలెక్ట్ చేసి స్వీట్ అయితే చేసాము. ఇప్పుడైతే అది కట్ చేశాక మళ్ళీ ఎగురొస్తుంది అనమాట. ఇదైతే మామిడి చెట్టు అండి, చిన్న చెట్టు అనమాట. సో తోరణపాకు అలాంటివి కట్టుకోవడానికి ఉంటుందని చిన్నగా ఇక్కడ ఒక మొక్క అనేది వేశారు. అటువైపు అయితే పెద్దది ఉంది. ఇవి చూడండి రెక్క మందారం అంటాం కదా, రెక్క మందారం కానీ రెక్క మందారం కానీ అంటాము, వైట్. అలాగే ఇక్కడ కటింగ్ మందారం ఉంది చూడండి. చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చాయి ఇప్పుడే, ఇంకా బాగా పూయట్లేదు అనమాట. ఇంకొంచెం వర్షాలు పడితే బాగా పూస్తాయి. ఇవి చూడండి నిత్యమల్లెలు. నిత్యమల్లెలు అనేవి కనకాంబరం కలర్లో ఉంటాయండి. ఎవ్రీడే అసలు నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ పూస్తాయి. అందులోనే వైట్ కూడా ఉందన్నమాట. ఇక్కడ వైట్ ఉంది, అలాగే ఈ కనకాంబరం కలర్ కూడా నిత్యమల్లె పూలు ఉన్నాయండి. ఈ పూలు ఉంటే చాలండి అసలు పూజకి, ఎంత మంచిదో ఈ పూలతో పూజ చేస్తే. అలాగే మేము నేను ఈ మొక్కలన్నీ చూపిస్తూ ఉంటే ఒకటే చిలకలు అరుస్తున్నాయండి, కానీ చూపిద్దామంటే ఆ గ్రీనిష్లో కనిపించట్లేదు. అలాగే చిలకలతో పాటు ఇంకో సౌండ్ వస్తుంది. ఎక్కడ ఏంటక్క చిలకలునా ఇంకా వెరైటీగా ఉంది ఏంటి సౌండ్ అంటే, లేదురా ఇక్కడ ఒక చెట్టు దగ్గర ఒక పక్షి గూడు పెట్టింది, నీకు చూపిస్తానుండు అందనమాట అక్క. ఇక్కడ చూడండి ఇంకో మందారం, ముద్ద మందారం, ఇది ఒక రకం అనమాట. ఇప్పుడు ఈ చెట్టు కూడా ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్, కానీ ఈ సీజన్లో పూయవంటండి, డిసెంబర్లో పూస్తాయంట. సో ఈ చెట్టు కూడా వేసిందనమాట అక్క. ఎవరింటికి పోయినా చుట్టాలింటికి అక్కడ ఏం మొక్కలు ఉన్నాయో చూస్తుంది అక్క అయితే ఫస్ట్. ఇక్కడికి రాగానే కరివేపాకు అయితే మంచి స్మెల్ వస్తుందండి. కరివేపాకు కారం చేసి పెట్టమని అడిగాను అక్కని. మంచిగా బియ్యం కడిగిన నీళ్లు, అలాగే ఆ ఉల్లిపాయ పొట్టు నీళ్లు అవన్నీ పోస్తుందంట, మంచి స్మెల్ వస్తుంది కనుక మన కరివేపాకు అయితే.
చూడండి, ఇటువైపు వచ్చిన తర్వాత మా బాబాయి బావగారు ఏం చేస్తున్నావు, మా ఇల్లంతా వీడియో తీస్తున్నావు అని అడుగుతున్నారు మా బావగారు. మిమ్మల్ని యూట్యూబ్లో చూపిస్తాను బావా అని చెప్తున్నాను అనమాట. చూడండి, ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఇంత పెద్ద ఆకులు నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. మనకు సిటీస్లో అయితే చిన్న చిన్న ఆకులు ఉంటాయి తమలపాకుల్లాగా, అలాగే కుండీల్లో పెంచుతాము. అక్కైతే డైరెక్ట్గా నేలలో వేసింది, ఇంకా పెద్దగా ఉంది. అటువైపు అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఎంత పెద్దగా అంటే అరిటాకుల్లా ఉన్నాయన్నమాట మనీ ప్లాంట్ ఆకులు కూడా. ఇది పెద్ద మనీ ప్లాంట్ చెట్టు అట, చాలా బాగుంది. వైరా వెళ్తే చుట్టాలింట్లో ఉంటే తీసుకొచ్చిందట. అసలు ఎవరింటికి వెళ్ళినా వెరైటీ మొక్కలు కనిపిస్తే దానికి నచ్చితే వెంటనే అయితే తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో అయితే వేసేయాలి. బావగారు కార్పెంటర్ వర్క్ చేస్తారండి, అందుకని ఈ మిషన్స్ ఇవన్నీ ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనిపించవచ్చు మీకైతే. ఇంకా ఇద్దరు వర్కర్స్ ఉంటారు, వాళ్ళతో వర్క్ అయితే చేపిస్తూ ఉంటారనమాట బావగారు. అందుకే దీనికి సంబంధించిన మిషన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ షెడ్డును కూడా వదిలిపెట్టకుండా అక్క ఒక మూల అయితే ఈ ఈ పూలు పసుపు పూల తీగ అనేది వేసిందండి. ఈ పూలు కూడా చాలా బాగున్నాయి, ఆకులు కూడా రౌండ్గా చూడడానికి ముద్దుగా ఉంది, ఒక పొదలాగా వచ్చిందనమాట, బొకేలా ఉంది. ఇటువైపు వస్తే అక్క వాళ్ళ ఇంటి డాబా ఎక్కాలంటే నాకైతే ఎంతో ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఆడుకున్న అలాగే చింతకాయలు తింటూ పెరిగినటువంటి చెట్టు అయితే అక్కడ ఉందండి. మీకు చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఇక్కడికి వస్తే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మ వాళ్ళ చీరలు ఏమున్నాయో చూసుకొని, ఇవి కట్టుకోవా, ఇది కట్టుకోవా, ఇది పనికి వస్తుందా, అది పనికి వస్తుందా అని అడిగి మరి ఏదో ఒక చీర తీసుకొని ఉయ్యాలైతే వేసుకొని ఆడుకునే వాళ్ళం అండి. సమ్మర్ కదా, చెట్టు నీడన చక్కగా ఉండేది. ఇది చూడండి, ఇది జిట్రేగి మొక్క అనమాట. ఇప్పుడే పెద్దగా అవుతుంది. బావగారు కార్పెంటర్ వర్క్ చేస్తారని చెప్పాను కదండి. జిట్రేగి కర్ర చాలా క్వాలిటీ ఉంటుంది, కాస్ట్ ఉంటుంది. దాంతో ఏ సామాన్లు చేసినా కూడా స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. సో జిట్రేగి చెట్టు అనేది కూడా వేశారు వీళ్ళింట్లో. ఇట్లా పల్లెటూరు ఉండి పెద్ద ఇల్లుండి సరౌండింగ్స్ అనేది ఎక్కువగా ఉంటే, ఇంటి చుట్టుపక్కల ప్రాంతం అనేది ఎక్కువగా ఉంటే ఎన్ని మొక్కలైనా వేసుకోవచ్చు. చూడండి ఎంత గ్రీనిష్గా, అసలు మనసు ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందో, ఎంత బాగుంటుందో. డాబా ఎక్కితే వ్యూ అయితే చాలా బాగుంది, ఫుల్ గ్రీనిష్ అనమాట. అందులో టూ డేస్ బ్యాక్ వర్షం కురిసింది కదా, మొత్తం ఈ మురికంతా పోయి చెట్లు అయితే ఎంత గ్రీనిష్గా కనిపిస్తున్నాయో. ఇందాక నేను చింత చెట్టు అని చెప్పాను కదండి, ఆ చింత చెట్టు అయితే ఎప్పుడు కాయలు ఉంటాయి. విచిత్రం ఏంటంటే ఎప్పుడు కాయలు ఉంటాయి. ఇది చూడండి, ఇటువైపు కొంచెం ప్లేస్ ఉంటే అందులో కూడా రేఖ మందారం అని, అలాగే కాడ మల్లెపూలని, మామూలు మల్లెపూలని చెట్లు అయితే వేసేసింది అక్క. ఇదిగోండి నేను చెప్పిన చింత చెట్టు ఇదే. ఏ సీజన్లో అయినా కాయలు ఉంటానే ఉంటాయి. అసలు పచ్చప్పుడు పచ్చి కాయలు, అలాగే కొంచెం దోరగా ఉన్నప్పుడు దోరగా, అలాగే కొంచెం పండిన తర్వాత రాలిపినా సరే కొంచెం కొంచెం లాస్ట్లో అయినా ఉంటాయి అన్నమాట కాయలు. చిన్నప్పుడైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఈ రెండు చింత చెట్ల దగ్గర. ఈ చెట్టు అయితే ఎక్కువ చిగురు ఉంటుందన్నమాట. ఎవరికి పప్పులోకి చిగురు కావాలన్నా అక్క వాళ్ళ డాబా ఎక్కి కోసుకుంటారనమాట. పల్లెటూరులో బాగుంటుంది కదండి, ఎవరైనా ఏ క్యాస్ట్ వాళ్ళైనా వరుసలు పెట్టి పిలుచుకోవడం, అలాగే కూరగాయలు అనేవి, అలాగే ఏదన్నా కావాలి అన్నా తొందరగా హెల్ప్ చేస్తారనమాట, అడగగానే ఇస్తూ ఉంటారనమాట. చూడండి ఈ చింతకాయలే జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. అసలు ఈ చెట్టు దగ్గర అయితే సమ్మర్ మొత్తం ఈ చెట్టు కిందే మేము ఆడుకునేది. నైంటీ కిడ్స్ అయితే బాగా తెలుస్తుందండి వాళ్ళకి. చింతకాయలు ఉప్పు కారం వేసుకొని తింటూ అక్కడే ఆడుకునేవాళ్ళం. సో బావగారు కార్పెంటర్ వర్క్ చేస్తారని చెప్పా కదా, అక్క కోసం గాజుల స్టాండ్ అయితే చేశారు చూడండి. ఇందాక నేను డాబా మీద జిట్రాక్ చెట్టు అని చూపించా కదండి, ఆ ఆ వుడ్తో చేసినవి అనమాట ఇవి. ఇలాగ వాటిని సంగడి పట్టేసి పాలిష్ అనేది వేస్తే ఇట్లా నీట్గా కనిపిస్తాయి అనమాట. సో అక్క గాజులు ఎక్కడంటే అక్కడ బాక్సులో పెడుతుంది అనేసి బావగారు ఇలాగ స్టాండ్ అనేది తయారు చేసి దానికి గ్లాస్ ఫిట్టింగ్ అనేది చేశారు. ఇంకా కొన్ని గాజులు కొనుక్కొచ్చుకుంది అక్క, ఇంకా సర్దుకోలేదనుకుంటా. సో మా వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళినా ముందు ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా బ్యాంగిల్స్ అయితే కొనుక్కుంటాము, అదొక అలవాటు అనమాట మా ఐదుగురు అక్క చెల్లెలకి. బాక్స్ అయితే నాకు బాగా నచ్చిందండి. నేనైతే వెళ్ళేటప్పుడు నాకు ఒక బాక్స్ తయారు చేయండి బావా అని చెప్పి మరి వచ్చాను. తర్వాత ఇటువైపు వస్తే చిన్న డ్రెస్సింగ్ టేబుల్ అండి. అసలు ఎంత చిన్నగా ముద్దుగా ఉందో. దానికి మళ్ళీ మూడు సొరుగులు ఉన్నాయి చూడండి. ఇందులో ఇట్లా ఏమైనా కాస్మెటిక్స్ ఏమైనా కావాలంటే పెట్టుకోవచ్చు అనమాట. బావగారు ఇవన్నీ కాగితాలు అవి ఏమైనా ఉంటే ఒక సెల్ఫ్లో పెడతారనమాట. అసలు చూడడానికి ఎంత ముద్దుగా ఉందో. ఈ వుడ్ చాలా బాగుంటుందండి, టేక్ కానీ చిట్రేక్ కానీ. మనకి ఇలాంటి వుడ్ వర్క్ ఏదైనా చేయించుకోవాలంటే మంచి క్వాలిటీ వుడ్ ఏది అంటే చిట్రేక్ కానీ టేక్ కానీ. అలా ఇవి సంగటి పడితే చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఇంకా మొక్కల దగ్గరకు వచ్చేస్తే మా వదిన అయితే నాకు ఆ మొక్కలు కావాలి ఈ కొమ్మలు కావాలని అడుగుతుంటే మా అక్క వాళ్ళ పెద్ద బాబు అయితే అన్ని కట్ చేసి కలెక్ట్ చేసి ఇస్తున్నాడు అనమాట. సో ఇందాక చెప్పాను కదా రెక్క మందారం అని, ఈ ఫ్లవర్ బాగుంది నాకు ఈ మొక్క కావాలని అడిగినట్టుంది, మొత్తం కట్ చేసి అయితే ఇస్తున్నాడు చూడండి. మా వదిన అయితే కావాల్సినవన్నీ, వాళ్ళకి కూడా శివాలయం ఉంది కదా టెంపుల్, అక్కడ పూలు పూలు ఎప్పుడు పూజకు అవసరం ఉంటాయి కాబట్టి ఆ వదిన కూడా ఎక్కువ మొక్కలు అనేది సేకరించి బాగా పెంచుద్ది అనమాట. చూడండి ఎన్ని మొక్కలు కలెక్ట్ చేసిందో. అవన్నీ ఇంకా ఇప్పుడు కారులో ఎక్కించాల్సిందే, అవి మొత్తం ఇంటికి తీసుకెళ్ళాలి. ఈవినింగ్ ఏ టైం అయినా సరే ఇవాళ నాటాల్సిందే అనమాట. ఈరోజు అయితే హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి. ఈ వాతావరణం కూడా కూల్గా బాగుందనమాట. ఈరోజు చల్ల చల్లగా హాయిగా ఉంది. మొత్తం తిరిగి చూస్తానికి అలాగే మీకు వీడియోలో చూపించడానికి కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. క్లైమేట్ వైజ్ కూడా మనకి ఇక్కడ సో హాట్ అండి అసలు. సత్తుపల్లిలో సింగరేణి ఉండటం వల్ల మరీ చచ్చిపోతున్నాం ఎండలకైతే. ఇక్కడ ఈ ఏరియా వెళ్ళేసరికి అసలు ఎంత ప్రశాంతంగా ఉందో, కూల్గా హాయిగా ఎటువంటి అనీజీ లేకుండా హ్యాపీగా ఉంది. మా వాళ్ళైతే మొత్తం డిక్కీలో ఎక్కిచ్చేశారు. ఇక కావాల్సిన మొక్కలన్నీ ఎక్కిచ్చేసారనమాట. ఇంటికి వెళ్ళాలి, అవి నాటాలి. చూడండి ఇక్కడ నేను ఇందాక పక్షులు అరుస్తున్నాయని చెప్పా కదా, అక్కడ ఒక పక్షి ఉందట. అక్క మనం వీడియో తీద్దామంటే అప్పుడు గుడ్లు అప్పుడే గుడ్లు దగ్గర ఉంది కదా, మనం ఏదన్నా ఆ సౌండ్ చేసామంటే మన మీదకి వస్తుంది అనేసి అంది. అందుకని నేను ఇందాకైతే వీడియోలో చూపించలేదు. ఆ పక్షి గూడు భలే ఉంది చూడండి. చెట్టు మీద ఒక పక్షి గూడు పెట్టి ఒక మూడు గుడ్లు అనేది పెట్టింది.
సో మా అక్క వాళ్ళ బాబు అయితే వెంటనే కారేసుకొని వెళ్ళి స్నాక్స్ ఏమైనా తెద్దామనేసి తల్లాడైతే వెళ్తున్నాడు. నన్ను కూడా రమ్మంటే నేను వీడియో తీయాలి రానన్నాను అనమాట. ఈ ఫ్లవర్స్ అయితే నాకు బాగా నచ్చాయండి, మంచి ఎల్లో. అలాగే గడపకి అటు ఇటు పెట్టినా, అలాగే దేవుడు పటాలకు అలంకరణ చేసినా మంచిగా అట్రాక్టివ్గా కనిపిస్తాయి అనమాట. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. అసలు మా అక్క ఓపిక మెచ్చుకోవాలి, అసలు ఎంత చక్కగా అన్ని మొక్కలు వేసిందో. ఇక్కడైతే జామ చెట్టు ఉంది చూడండి. జామకాయలు అయితే బాగా కాసాయి, చిన్న చెట్టు అయినా కానీ. చెప్పాను కదా ఎరువులు అవన్నీ మంచిగా సారవంతంగా ఉండటం వల్ల నేల భలే ఉన్నాయన్నమాట. ఇక్కడ పండ్లు కానీ పూలు కానీ అన్నీ ఎంత క్వాలిటీ ఉన్నాయో అసలు. అలాగే ఇక నిన్న వర్షం వచ్చిందని చెప్పాను కదా, వాతావరణం అంతా కూల్ కూల్గా ఉంది. ఇంకా ఈ ఇవన్నీ చూపించడానికి కూడా నాకు అనుకూలంగా ఉందండి వీడియోకి. చూడండి ఇంకా ఉన్నాయి కానీ జాంపళ్ళు ఇంకా పండ్లు అయితే అవ్వలేదు, కాయలుగా ఉన్నాయన్నమాట. సో ఒకటైతే నాకు మంచిది దొరికింది, వాళ్ళు ఎవరికి పెట్టకుండా నేనైతే టేస్ట్ చేసేసాను. అదే మా అక్క వాళ్ళ అబ్బాయి వీడియో తీస్తూ ఉన్నాడు అన్నమాట చిన్నోడు. చూడండి తమలపాకు తీగ గురించి ఇందాక చెప్పాను కదా. అలాగే పారిజాతం మొక్క కూడా ఉందండి అటువైపు, కానీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఎల్లైతే కాలేదని చూపించలేదు. ఇది చూసారా, ఈ ఫ్లవర్ మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. చెంగల్వ పువ్వు అంటండి, శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కదా. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ అంటూ ఉంటారు కదా, మన పద్యాల్లో కూడా ఉంటుంది. ఆ ఫ్లవర్ అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే, లైట్ పింక్ కలర్ చాలా బాగుంది. అట్లా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం మొత్తం కూడా నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి ఎక్కువ తిరిగిన ఏరియా కదా. కొన్ని ఏరియాలు ఏంటి అంటే మనం ఒకసారి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి వెళ్ళేలోపు కొంచెం మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ నా చిన్నప్పటి నుంచి ఈ ఊరు అలానే ఉందండి. ఇదంతా కూడా కొంచెం చౌదరీస్ ఉన్నారనమాట ఇటు సైడు. వాళ్ళ ఖాళీ ప్లేస్లో ఏదో ఒకటి వేస్తూ ఉంటారనమాట. ఈ ప్లేస్లో చుట్టూ ఫినిషింగ్ అయితే పెట్టేసి ఏదో ఒకటి వేస్తూ ఉంటారనమాట మొక్కలు. ఈసారి అయితే గంధం చెట్లు వేశారు. ఎర్రచందనం తెలుసు కదండి మీకు, ఎర్రచందనం చెట్లు అనమాట. ఇవి కూడా మంచి ఏపుగా ఎదుగుతూ ఉన్నాయి. కాకపోతే ఇంకా వాళ్ళకి కావాల్సిన సైజ్ అయితే రాలేదంట, కటింగ్ అయితే చేయలేదు. సో ఈ చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం అనమాట ఈ ప్లేస్లో. చూస్తున్నా అదే ఈ మొక్కలన్నీ వేసేసి మనం కాసేపు కూడా కూర్చోకుండా చేశారు కదరా అంటున్నా అనమాట అన్నయ్య అక్క వాళ్ళ బాబుతో. వాడు అంటున్నాడు ఇదంతా ఒక వన్ ఇయర్ అయితే కటింగ్ అయిపోద్ది అక్క, మళ్ళీ ఏం వేస్తారు అని అంటున్నాడు అనమాట. చూడండి అసలు ఇలా పల్లెటూరు వాతావరణం అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి అయితే. అసలు ఆ ప్రేమలు, అనుబంధాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి మనుషుల మనస్తత్వాలు అన్నీ ఎంత బాగుంటాయో. మన సిటీస్లో లాగా కాదు, వాళ్ళు కల్మషం లేకుండా వరుసలు పెట్టి పిలుస్తూ ఎంతో ప్రేమతో మాట్లాడతారండి.
నాకైతే ఈ చెట్టు చూడగానే చిన్నప్పుడు ఎక్కడ చెట్టు కనిపించినా చింత చెట్లు, అలాగే జామ చెట్లు, ఏ చెట్లు కనపడినా సరే ఎక్కి కూర్చోవడం అలవాటు. అలాగే ఈ కొమ్మ మీద కూర్చొని నేను ఇవన్నీ గమనిస్తూ ఉంటే, అక్క నువ్వు ఇంకా చిన్నపిల్లలాగే బిహేవ్ చేస్తున్నావు అంటున్నాడు మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ పెళ్లి రోజు. మా బావ లేనందుకు నేనైతే ఇక్కడికైతే రావడం హ్యాపీగా అనిపించింది అనమాట. ఆయన ఖమ్మం వెళ్ళారు కలెక్టరేట్కి వర్క్ మీద. సో ఇంకా అక్క వాళ్ళ ఇల్లు అయితే మొత్తం మీకు చూపించాను కదండి. ఇంకా సత్తుపల్లి అయితే బయలుదేరిపోయాము. చూడండి, ఇంకా ఈ ఏరియాలో వాడు కారు చిన్నగా తోలునానా చిన్నగా తోలునానా వన్ వే కదా అని చెప్తూ ఉంటే నేను అక్క ప్రతిదీ అట్ట చెప్పకక్క నాకు తెలుసు అక్క డ్రైవింగ్ అంటున్నాడు మా శంకర్ అయితే. అసలు ఎంత గ్రీనిష్గా ఎంత బాగుందండి అసలు. మనం అరకు అటు వెళ్తూ ఉంటాం కదా, మన ఏరియాలోనే మంచి మంచి ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే ఒకేసారి ఇన్ని ఆవులు ఉన్నాయి ఏంటా అని గమనిస్తూ ఉన్నాం మేమైతే. కారు అడ్డొచ్చాయనమాట. చూస్తే అన్ని ఇన్ని ఆవులు ఒకే చోట ఎలా ఉన్నాయని చూస్తున్నాం. కానీ పక్కనే మామిడి తోట ఉందండి. ఆ మామిడి తోటలో మొన్న వర్షానికి పండ్లు అయితే రాలితే అవన్నీ ఒక ఒక చోట పోసారు. అవి తినడానికి అనేవి ఈ పశువులన్నీ వచ్చాయన్నమాట. ఇన్ని ఆవులు ఒకేసారి చూడడం అయితే ఇప్పుడే నేనైతే చూడండి ఎంత బాగుందో వాతావరణం అయితే. అక్క వాళ్ళ ఊరు వదిలి వెళ్ళాలంటే నాకు అసలు ఇష్టం ఉండేది కాదు. వన్ మంత్ ఉన్నా కానీ ఇంకా సరిపోయేది కాదనమాట, అంత హ్యాపీగా అనిపించేది. చూడండి దుక్కులు అయితే అన్నీ దున్నేశారనమాట. మళ్ళీ వర్షాలు పడితే నాట్లు అనేది స్టార్ట్ చేస్తారనుకుంటా. చూసారా, మన ఏరియాకి వచ్చే హైవేకి అయితే వచ్చేసాము. ఇంకా అక్క వాళ్ళ ఊరైతే బాయ్ బాయ్ చెప్పేసి ఊరికి మన ఊరికైతే స్టార్ట్ అయిపోయామండి. చూడండి హైవే కదా. ఇంకా వాడు అంటున్నాడు నన్ను ఆపమని, ఎక్కడా స్లో చేయమని అనద్దక్క, ఇంకా నన్ను ఆపేదే ఎవడు లేదనమాట, తగ్గేదే లేదని మంచి స్పీడ్ మీద హైవే మీద అయితే వెళ్ళిపోతున్నాడు. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. Thank you for watching.